AM న్యూస్కి స్వాగతం. భారత ఎన్నికల కమిషన్ పనితీరు, ప్రజాస్వామ్యంపై దాని ప్రభావం అనే అంశంపైన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక మరియు నంద్యాల పట్టణ ప్రజా సంఘాల యువజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో స్థానిక వివేకానంద ఆడిటోరియం నందు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుమల్ల రహీం అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మంచాల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కౌతరపు ప్రసాద్, జై భారత్ ఉద్యమ సంస్థ జాతీయ కార్యదర్శి లోక్నాథ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి, ఉర్దూ అకాడమీ మాజీ చైర్మన్ డాక్టర్ నౌమన్, మాజీ కౌన్సిలర్ న్యాయవాది శంకరయ్య, జామతే ఇస్లామీ హింద్ నంద్యాల అధ్యక్షులు సమద్ హాజరై ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ల కమిషన్ పనితీరుపైన ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చిన్న వ్యాపారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, క్రిస్టియన్ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్యం జానయ్య, సభ్యులు సురేష్, మోహన్ బాబు, యేసురాజు, జాన్పాల్, వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మస్తాన్వలి, బహుజన సమాజ్ పార్టీ నంద్యాల నియోజకవర్గం అధ్యక్షులు సీను నాయక్, ముస్లిం హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు కరాటే మహబూబ్ బాషా, కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షులు హర్షద్, ఐక్యవేదిక సభ్యులు నబిరసూల్, చంద్రపాల్, సంజీవరాజు, చాబోలు ఆరిఫ్, శివరాంరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిత్ర సంఘాలు కావచ్చు, లేదా ఈ అంశం మీద ఏకీభావం కలిగినటువంటి కొన్ని సంఘాల నాయకుల్ని కూడా ఇక్కడ పిలిచి మాట్లాడించడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క సంఘం ఒక్కొక్క అంశం మీద పనిచేస్తూ ఉంటాం మనము. కానీ కామన్ ఎజెండా గ్రామ సభలకు సంబంధించి సమాచార హక్కు చట్టాన్ని సక్రమంగా వినియోగించడం గురించి, అధికార వికేంద్రీకరణ గురించి, అలాగే ఎన్నికలలో సంస్కరణ గురించి, ఈ విషయాల మీద కేంద్రీకరించి పనిచేద్దామని చెప్పి ఒక ప్రయోగాత్మకంగా ఒక 100 సంఘాలకి సంబంధించి ఒక సమావేశాన్ని 2010లో హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. మిత్రులారా, అప్పటి నుంచి కొన్ని కొన్ని సమస్యలు తమ ప్రధానమైనటువంటి కార్యక్రమాల రీత్యా దూరం అవుతూ వచ్చిన చివరిగా సత్యన్వేషణ మండలి, జన విజ్ఞాన వేదిక, మా సంస్థ అనేటువంటి జయభారత సంస్థ, ఇవి ప్రధానంగా ఈరోజు మన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదికకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కేంద్రీకరించి పనిచేస్తున్నటువంటి నేపథ్యం. మిత్రులారా, ఇవి ముఖ్యంగా ఎందుకు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక పనిచేస్తుంది? ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద, దేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక విషయాల మీద ఇప్పటిదాకా వందల మంది, వేల మంది సంస్థలు, వ్యక్తులుగా పనిచేశారు. వాళ్ళంతా కూడా ఆ వ్యక్తులు అయిపోయిన తర్వాత, ఆ వ్యక్తులు తమ జీవిత చరమాంకం దాకా సమస్య మీద పనిచేసిన తర్వాత ఆ సమస్య ఎత్తుకొని పనిచేసేటువంటి వాళ్ళు రావడం లేదు. కాబట్టి ఒక వ్యక్తిగా సమస్య మీద స్పందించడం కంటే, ఒక సంస్థగా ప్రజల సమస్య మీద పనిచేయడం కంటే, ప్రజల్ని చైతన్యవంతులు చేసే విధంగా, ప్రజలు తమ సమస్యల మీద తామే పనిచేసే విధంగా, వాళ్ళకి సక్రమంగా హక్కుల గురించి మనము వివరించగలిగితే, వాళ్ళే తమ సమస్య మీద ఉద్యమం చేయగలిగితే, ఇది అంతిమంగా చివరిదాకా నిలబడుతుంది. ఒక సంస్థగా మనం పనిచేస్తే ఇది.